13వ రోజు పురస్కరించుకుని ఈ 100 కోట్ల కుంకుమార్చన కార్యక్రమ వేదిక మీద పూజ్యశ్రీ స్థైర్యానంద స్వామీజీ వారు మనల్ని అందరినీ అనుగ్రహించడం కోసం వేంచేసి ఉన్నారు. వీరు గుడివాడ ప్రణవాశ్రమం నుండి, అంతకు మించి పూజ్యశ్రీ paripoornananda swamiji వారి యొక్క పూజ్య గురువులైనటువంటి పరమ పూజ్య దయానంద స్వామి వారి శిష్యులైనటువంటి శ్రీ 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 స్థైర్యానంద స్వామీజీ వారి యొక్క దివ్య అనుగ్రహ భాషణం మనందరి కోసం.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతః పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఐశ్వర్యాంబ సమేత సుందరేశ్వర స్వామివారికి శిరస వచస మనస ప్రణామాలు అర్పించుకుంటూ, అదేవిధంగా మా గురుదేవులు పూజ్య శ్రీ దయానంద సరస్వతి వారి పాదపద్మములకు శిరస వాచ మనస ప్రణామాలు అర్పించుకుంటూ, మీరు అమ్మవారితో పరిపూర్ణంగా దీక్షను ఒకటి దీక్ష అనేది మీరు స్వీకరించి ఇటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం అవడమే మీకు అదృష్టం. ఆ లభించిన అనుగ్రహాన్ని మీరు సంపూర్ణంగా మీరు వినియోగించుకోవాలి అంటే ఎవరికి వారు ఈ 2 గంటలు మౌనంగా ఉండడం నేర్చుకోండి. సాధ్యమైనంత వరకు. ఏంటంటే చిన్న శబ్దం ఏంటంటే అది పెద్దగా తరంగాల్లాగా వెళ్ళిపోతుంటుంది. మనమే 2 నిమిషాలు 1 నిమిషమే కదా మనం మాట్లాడుకున్నది అని అనుకుంటాం. కానీ ఇక్కడ 20,000 మంది ఉన్నారు. తలా ఒక శబ్దం ఏమవుతుంది, అదేమైందంటే మానసికంగా ఏమవుతుంది అంటే మిగతా వాళ్లకు ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. అందుకోసం మీరందరూ కూడా అమ్మవారి స్వరూపంగా ఇక్కడికి వచ్చేసి ఆమె సహస్రబాహులు ఎక్కడున్నాయంటే ఇక్కడే ఉన్నాయి. అమ్మవారి రూపాన్ని ప్రతి రూపాన్ని ఎక్కడో చూడడం కాదు, మీ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమె బాహులు, ఆమె చేతులు అనేకమైన సహస్ర రూపంలో అమ్మవారి దర్శనం ఎక్కడ జరుగుతుంది మాకు అని అంటే ఏమీ లేదు, మీ చేతులే, మీరే ఇక్కడ అమ్మవారి రూపంలో ఉన్న మీరందరూ కూడా మీ యొక్క బాహులే, మీ చేతులే, మీరు చేసే క్రియనే అది అమ్మవారి రూపంలో కనిపిస్తుంది. అందుకోసం అమ్మవారిని దర్శించడం ఎక్కడా అనంటే మీ హృదయంలోనే, మీ మనసులోనే, మీ సంకల్పంలోనే, మీ దీక్ష సంకల్పమే అమ్మవారి రూపంలో అమ్మవారి ఇక్కడికి వచ్చేసి మీ అందరితో పాటు ఆమె దివ్యంగా తన కార్యక్రమం ఇక్కడ స్వయంగా అనుగ్రహం పొంది ఉన్న మీ ద్వారా, అదేవిధంగా ఎంతోమంది అశేషంగా కొన్ని కోట్ల మంది మొత్తం దేశంలోనూ విదేశాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఇదే సమయంలో వారందరూ కూడా ఈ కుంకుమార్చన కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నారు. అంటే మీరెంతో ధన్యులు. ఈ kakinada వాసులుగా ఉండి ఈ చుట్టూ ఉండి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనే మీకు భాగ్యం స్వయంగా వాళ్ళు పరోక్షంగా వీక్షిస్తున్నారు. మీరు ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో ఇక్కడ మీరు పాల్గొనడానికి ఆమె యొక్క మహద్భాగ్యం మీకు ఎంతో శతకోటి మీ జన్మల ఫలితము మీకందరికీ ఆ భాగ్యం లభించింది కనుక అమ్మవారి మీకు అనుగ్రహం అనేది మీకు పూర్ణంగా లభిస్తుంది.
దాంట్లో ఎటువంటి నిస్సందేశం, మీకు ఎటువంటి సంశయం అక్కర్లేదు. ఇక్కడ పాల్గొన్నవారు కానీ పాల్గొనడం లేకుండా పరోక్షంగా ఎక్కడో ఆన్లైన్లో చేస్తున్న వారికి కూడా ఆ అనంత ఫలితము అవశ్యంగా లభిస్తుంది. మీ కోరికల ఫలితం కూడా ఏంటంటే లోకా సమస్త సుఖినో భవంతు, కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశ్యామిని, దేశయం క్షోభరహిత, బ్రాహ్మణ సంతు నిర్భయ అంటూ లోకక్షేమానికి, తిరిగి ధర్మ ప్రతిష్టకు, హైందవ సంప్రదాయానికి ఇది ఒక పూర్ణమైన విశేషమైన శక్తివంతంగా ఈ ధర్మాన్ని, హైందవ సాంప్రదాయాన్ని తిరిగి లోకానికి అమ్మవారు ప్రసాదిస్తున్నారు. అది అందరి మీ యొక్క సంకల్పమే. అనంత కోటి కుంకుమార్చన జరుగుతుంది. మీ యొక్క ఇక్కడుండి మీరు చేస్తున్న దీక్షా సంకల్పమే అమ్మవారు జగదేక మాతగా సకలము ఆమె యొక్క అనుగ్రహం మిగతా వారికి కూడా ఆ ప్రాప్తించి వారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి అనుగ్రహ ప్రాప్తులు అవుతున్నారు. అందుకోసం ఆ అమ్మవారికి సదా అనుగ్రహం, మనమందరం కూడా అమ్మవారి అనుగ్రహ పాత్రలే కనుక మీ సుఖ జీవితాల్లో ఆనందం, సౌభాగ్యము, ఏదన్నా ఇబ్బందులున్నా అవన్నీ తొలగిపోతాయి. అందుకోసం శ్రీమాత్రే నమః ఆ ఒక నామంతోనే మీ మనసు ధన్యమవుతుంది, జన్మ ధన్యమవుతుంది. మనసులో ఒకటే ఒకటి, అనేక మంత్రాలు రావు. మంత్రము, యంత్రము, తంత్రము, క్రియా విధానము ఏమీ లేకున్నా కేవలం ఆమె యొక్క శ్రీమాత్రే నమః అంటే సకలము శుభాలు జరుగుతాయి. ఒకప్పుడు చాలా కాలం క్రితం ఋషికేశ్లో ఒక పెద్ద స్వామివారు ఉన్నారు. ఆయన దగ్గర ఆయనకు ఒక ప్రియమైన శిష్యుడు ఉండే. మొత్తం అక్కడ మఠం కార్యక్రమాలు అవన్నీ చూసుకుంటే ఎందుకో ఆయనకు వైరాగ్యం కలిగి ఆయన వెళ్ళిపోయారు బయటికి. అప్పుడు గురువుగారు ఆ మఠంలో లేని సమయంలో ఆయన బయటికి వెళ్ళిపోయారు. తర్వాత గురువుగారు వచ్చిన తర్వాత ముందు అడిగారు, ఏది ఆయనకి ఇష్టమైన శిష్యుడు ఎక్కడున్నాడని మిగతా శిష్యులు అంటే వాడు భయపడుతూ, స్వామి మీరు లేనప్పుడు వెళ్ళిపోయారు, వెళ్తూ వెళ్తూ ఏదో కొంత డబ్బు తీసుకొని వెళ్ళాడు, మీకు ఎలా చెప్పాలని అంటే ఆయన నవ్వేసి ఒక మాట అన్నాడు, ఒక యోగి, ఒక స్వామి ఏదో తీసుకొని వెళ్ళాడు అని మీరు ఏదో నేరం చేసినట్టు మాట్లాడుతున్నారు. ఎవరికి ఉపయోగిస్తాడు? ఆయన లోకక్షేమానికే ఉపయోగిస్తాడు. అంటే తనది అని వదిలివేసిన వ్యక్తి ఎవరు కానీ మోహాన్ని తనది అంటూ వదిలివేస్తుంటే మోహాన్ని వదిలివేసిన వ్యక్తి ఆ ధనాన్ని కూడా మోహం కలిగి ఉంటారా అంటే కలిగి ఉంటారు. ఒక ఇటువంటి బృహత్తర కార్యక్రమం నిర్వహించాలి అంటే ఒక సత్య సంకల్పం కలిగి ఉండాలి, సత్య వాక్ కలిగి ఉండాలి, సత్య పరివర్తన కలిగి ఉండాలి. వీటన్నిటితో పాటు ఆ సత్సంకల్పము క్రియారూపంలోకి మారాలి అంటే నిబద్ధత ఉండాలి. తను చేసే కార్యక్రమం మీద తనకు స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. ఆ అవగాహన కార్యరూపంలోకి తీసుకురావాలి అనుకుంటే ఆ దేవత అనుగ్రహం కలిగి ఉండాలి. ఇంతమంది మీరందరూ ఏకమై ఇక్కడికి వచ్చారు అంటే ఏంది? ఆ సత్య సంకల్పము, సత్య వాక్కు, అదేవిధంగా నిబద్ధత, లోకక్షేమం కోసం త్యాగగుణము. ఆ సంకల్పంలో కూడా త్యాగం అనేది ఉండాలి. నా స్వార్థము నా కోసం చేసుకున్నప్పుడు అదేమవుతుందంటే నా ఒక్కరిది అయిపోతుంది ఆ ఫలితం. అందుకోసం దాన్ని ఏమంటారంటే మీ ఇంట్లో చేసుకునే కార్యక్రమం, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల కోసం, మీ పిల్లల కోసం, మీ భర్త కోసం, లేకపోతే మిగతా వాళ్ళు బంధువర్గం కోసం, యోగక్షేమాల కోసం చేసేది. కానీ ఆ త్యాగాన్ని మీరు లోకక్షేమం కోసం చేసినప్పుడు ఇటువంటి కార్యక్రమం మీ పనులన్నీ చూసుకొని ఇక్కడికి రాగలిగి అనుకుంటే అంటే ఏంది, మీరు కొంత త్యాగం చేసినప్పుడే. మరి ఈ కార్యక్రమానికి సంకల్పించిన ఆ స్వామివారు paripoornananda స్వామివారు, మరి ఆయన మనసులో ఏమున్నది? తన స్వార్థం కోసం ఈ బృహత్తర కార్యక్రమాన్ని కోసం ఆరంభించారా? ఎక్కడ ఒక బ్యానర్ కూడా లేదు.
వస్తుంటే చూశాను నేను. అంటే మామూలుగా ఇంత పెద్ద కార్యక్రమం చేసినప్పుడు వాళ్ళ సొంత బ్యానర్లు కనిపిస్తుంటాయి, సొంత బ్యానర్లు కనిపిస్తుంటాయి. ఫలానా వ్యక్తి, ఫలానా మంది మఠము, ఫలానా వ్యక్తి, ఫలానా గురువు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ. లోపలికి వస్తే ఎక్కడన్నా పెద్ద బ్యానర్ అమ్మవారిది తప్ప ఎవరిది లేదు. అంటే తను చేసే కార్యక్రమంలో తనకు ఆ సంకల్పం అని శుద్ధ సంకల్పం కలిగి ఉన్నారు. ఆ శుద్ధ సంకల్పంతో పాటు త్యాగము, తనది అనుకున్నప్పుడు స్వార్థం ఏర్పడుతుంది వ్యక్తికి. అంటే తనది అని వదిలివేసే త్యాగగుణం ఉన్నప్పుడే ఆ సంకల్పము, ఏది త్యాగరూపమైన సంకల్పమే క్రియారూపంలోకి మారుతుంది. ఆ క్రియారూపిణి విశేషంగా అమ్మవారి రూపంలో మార్చాలి అంటే ఆ దేవి అనుగ్రహం కావాలి. ఆ సంకల్పంతో క్రియారూపంలో పెట్టాలి అంటే ఆ అమ్మవారి సంకల్పమే క్రియారూపంలోకి తీసుకొస్తుంది. అందుకోసమే ఆమె క్రియాశక్తి స్వరూపిణి. అమ్మవారు క్రియాశక్తి స్వరూపిణి. ఆమె మాతృశక్తి స్వరూపిణిగా మార్చినప్పుడే మీరందరూ రాగలిగారు. అందుకోసమే ఒక మహాత్ముల యొక్క సంకల్పం ఏమవుతుంది అంటే అది విశేష సంకల్పంగా మారి అమ్మవారిని స్వయంగా తనే ఈ ప్రాంగణంకి వచ్చేసి తన కార్యక్రమానికి తను నిర్వహించుకుంటున్నది అని అంటే ఆ సత్య సంకల్పము, సత్య క్రియా విధానము, లోకా సమస్త సుఖినో భవంతంటూ అదంతా కూడా తిరిగి ఎవరికి సమర్పిస్తున్నారు? ఇప్పుడు స్వామివారు సంపద మీద ఏదైతే సంకల్పం చేశారో అది ఎవరికి తిరిగి యోగక్షేమాలు మీ ప్రపంచం లోకం అంతా మీ అందరి కోసమే సమర్పించబడుతుంది. అటువంటి క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానస్వరూపిణి శ్రీమాతను ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానస్వరూపిణి కదా అమ్మవారు. ఆమె బిందు స్వరూపిణి. మరి బిందులేవి? మీరే ఈ బిందువులు. ఒక్కొక్క బిందువులు మీరందరూ కూడా అమ్మవారి బిందు స్వరూపాలు.
అమ్మవారి బిందు స్వరూపాలు మీరందరూ. అమ్మవారు ఎక్కడో లేదు, మీ రూపంలో లలితా నామంలో ఒక్కొక్క నామం ఒక్కొక్క బిందుగా ఉంటే ఆ బిందు స్వరూపులు ఎవరు అంటే మీరందరూ. మరి ఈ బిందు స్వరూపులుగా మీరు మాట్లాడుతుంది ఈ విధంగా మీరు లలిత మా అమ్మవారిని బిందు స్వరూపులుగా మిమ్మల్ని చేయగలిగారు అంటే ఆ వ్యక్తి అంటే ఆ సంకల్పమే ఆ బిందు స్వరూపంగా అమ్మవారి సంకల్పం ఏదైతే చేశారో ఆ స్వామివారు మిమ్మల్ని అందరినీ కూడా అమ్మవారి బిందువులుగా మార్చేశారు. ఇప్పుడు అమ్మవారు ఎక్కడున్నారు? బయట ఎక్కడ ఉన్నారు అమ్మవారు చెప్పండి. మీరే ఆమె రూపంగా ఒక బిందు రూపంగా మీరు మారిపోయారు. సహస్రనామ పారాయణంలో మీరందరూ కూడా ఒక్కొక్క బిందు స్వరూపులుగా మారిపోయారు. అమ్మవారి రూపం ఎక్కడ ఉన్నదంటే అశేషంగా మీ ద్వారా మొత్తం ప్రపంచం అందరూ ఎక్కడెక్కడ అమ్మవారి లలితా సహస్ర పారాయణం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అమ్మవారి రూపంలో మొత్తం ప్రపంచం అంతా విశేషంగా ఇక్కడికి వచ్చారు. అందుకోసం మీకందరికీ ఆ స్వామివారి సంకల్పం ఏంటంటే అమ్మవారి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి రూపంగా మీరందరూ కూడా అమ్మవారి భాగ్యానికి నోచుకున్నవారు, ధన్యులు. మీరందరూ కూడా బిందు స్వరూపాలు. అటువంటి ఈ విశేష కార్యక్రమంలో మీతో పాటు ఈ కార్యక్రమంలో ఈ సంకల్పంలో నాకు కూడా భాగస్వామ్యం కలగడం, అందులో కార్తీక పౌర్ణమి నాడు అనుకోకుండా ఇక్కడికి నేను రావడం కూడా అమ్మవారి అనుగ్రహమే. మీ అందరూ ఇక్కడ ఈ శక్తి స్వరూపం మధ్యన నేను కూడా ఒక చిన్నపాటి బిందువుగా మీ అందరి ముందు కూడా ఇక్కడ రావడం విశేషంగా నేను అమ్మవారి అనుగ్రహంతో
హరి.
తదుపరి కార్యక్రమానికి ముందుకు వెళుతుంది. ఓం శుభం భూయాత్.
ఈరోజు స్థైర్యానంద స్వామి వారు గుడివాడలో ప్రణవాశ్రమం అని ఉంది. అక్కడే చాలా కాలంగా ఉంటూ అనుష్ఠానం అది చేస్తూ ఒక వేదాంత చింతనతో అక్కడ మంచి సాధన చేస్తూ ఉన్నారు. ఆయన నాకు మా గురువు గారి దగ్గరే ఆయన కూడా విద్య పూర్తి చేశారు. వారికి నాకు ఒక చాలామంది మేమందరం సుమారు ఇంచుమించు మా గురువుగారి దగ్గర ఒక 400 మంది విద్య పూర్తి చేసిన వారితో నాకుండే అనుబంధం చాలా సాన్నిహిత్యమైన అనుబంధం. సో వారికి ఎప్పుడైనా రావాలంటే ఇక్కడికి వచ్చేస్తుంటారు, నేను ఎప్పుడైనా వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోతుంటాము, లేదా ఎక్కడో చోట కలుస్తూ ఉంటాము, మాట్లాడుకుంటుంటాము. వారి కార్యక్రమానికి వచ్చి ఇక్కడ మీ అందరితో వారి యొక్క స్పందనని పంచుకుని, అలాగనే దీన్ని ఆయన కళ్ళతో చూస్తూ చాలా ఆనందిస్తూ, చాలా అభినందిస్తూ, లోపల లోపలే మురిసిపోతూ చాలా ఆయన అనుభూతి పొందారు. ఆయన అంటే ఆయనకి ఎప్పుడూ ఒకటి ఉంటుంది ఏంటంటే, ఈయన ఏదైనా అనుకుంటే మొండోడు చేసేస్తాడు అని ఒక అభిప్రాయం ఉంది. అంటే చాలామందిలో ఉండొచ్చు, మరి తెలియదు. కానీ నా మొండితనానికి కారణం అమ్మవారే. ఆవిడ లేకపోతే నాకు ఆ మొండితనమే వచ్చేది కాదు. ఆవిడ జగమొండి, నేనేమో అందులో కొంతైనా ఉండాలి కదా అని మన అభిప్రాయం అంతే. కాబట్టి ఈరోజు స్వామివారు రావడం, వారి స్పందన మీ అందరితో పంచుకోవడం, వారి ఆశీస్సులు ఈ కార్యక్రమానికి అందించడం, ఆయన కూడా ఒక ఏది ఆశించని, ఏది పట్టించుకొని ఒక సాధు, చాలా సహజమైన సరళమైన సాధు. వేదాంతంలో ఏమేమి ఎలా చెప్పుందో అలా బతికేస్తుంటాడు ఆయన అంతే. ఆయన చెప్పడు, అలా బతికేస్తూ ఉంటాడు ఆయన. అలాంటి ఒక మంచి వేదాంత చింతన, లోపల లోపల మంచి ఆ సాధన, ఆ సాధకుడి యొక్క లక్షణాలు, ఆ నియమము, జీవనంలో ఎన్నో అంశాలు వారి దగ్గర అమ్మవారు ఇచ్చినటువంటి ఎన్నో కొన్ని లక్షణాలు ఉన్నాయి. వారికి ఈ వేదిక తరపున సాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ.